హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరూ కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ స్వామి అమ్మవార్ల ఫోటోలన్నీ తీసేసి నీట్గా సోమవారం రోజే, నెక్స్ట్ మంగళవారం రోజు క్లీనింగ్ అదంతా చేయను కాబట్టి సోమవారం రోజే స్వామివారి ఫోటోలు, మా అమ్మవారి ఫోటోలు అన్నీ తీసి ఇలా పేపర్ కూడా కొత్తది వేసేసుకొని చక్కగా మార్చేసుకొని నీట్గా పాత పేపర్ తీసేసి కొత్త పేపర్లు వేసేసుకొని శుభ్రంగా పసుపు కుంకాలతో అమ్మవార్లని, క్లైమేట్ కూడా చాలా ఆహ్లాదంగా ఉంది. పూజ సామాను కూడా ఒకసారి ఈ చల్లగా ఉన్న వాతావరణానికి పూజ సామాను అంతా క్లీన్గా నీట్గా కడిగేసుకొని రెడీగా పెట్టుకొని నెక్స్ట్ మంగళవారానికి అమ్మవారి ఫోటోలకి అన్నిటికీ సుగంధ పరిమళమైన పసుపు కుంకుమ జవాది పౌడర్ అన్నీ వేసుకొని గంధంతో అన్నీ అమ్మవారికి బొట్లు అయితే పెట్టుకొని, ఇది మంగళవారం రోజు అండి. ఆ రోజే కంప్లీట్ చేసేసుకున్నాను. మంగళవారం రోజు చక్కగా తులసమ్మకి చక్కగా ఇలా పువ్వులు అయితే పెట్టుకుని అమ్మవారికి ఫస్ట్ ఫస్ట్ అమ్మవారికి పువ్వులు అయితే పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ మంగళవారం చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవడానికి, ఆంజనేయకి పూజ చేసుకోవడానికి అయితే రెడీగా పెట్టుకున్నాను. నా మనసు ఎందుకో ఇలా చెప్పింది, చేశానండి అంతే. ఎందుకంటే అమ్మవారికి మంగళవారం రోజు పసుపు పిండి దీపాలతోటి ఇలా అయితే పూజ చేసుకోవాలని నా మనసులో అలా అనిపించింది. వెంటనే చేసుకోవాలని కోరిక అయితే కలిగింది. స్వామి అమ్మవార్లకి ఇలా అయితే ఏ పండగ ఏమీ లేకపోయినా అమ్మవారికి ఇలా ఎందుకు నా మనసు కనిపించింది కాబట్టి వెంటనే ఇలా స్వామి అమ్మవార్లకి పసుపు దీపాలతోటైతే పిండి దీపాలు, పసుపు పిండి దీపాలతోటి మంగళవారం రోజు చక్కగా ఇలా అయితే అలంకరించుకొని దీపాలు అయితే రెడీగా పెట్టుకొని పూజ చేసుకోవడానికి అంత అలంకరణ అయితే చేసుకొని కామాక్షి దీపం అంతా రెడీ పెట్టుకొని మల్లెపూల్లో అమ్మవారు ఎంతో సంతోషంగా చూడముచ్చటగా ఆనందంగా ఉన్నారు. లక్ష్మీదేవి అమ్మవారి ఆశీస్సులతో చక్కగా అన్ని శుభాలు జరగాలని కోరుకుంటూ ఇలా ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకాలు అమ్మవారి ముందు కూడా వేసేసుకొని ఇదిగోండి దీపారాధన అయితే చేసేసుకున్నాను. దేదీప్యమానంగా ఉంది అమ్మవారి ముందు. ఇలా 5 దీపాలు అయితే పెట్టుకున్నాను. పిండి దీపాలు, పసుపు దీపాలండి. పిండి దీపాలు పసుపు దీపాలతో ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను. నా మనసుకి చాలా ఆహ్లాదంగా సంతోషంగా అనిపించింది. ఇంకా అమ్మవారి సేవలోనే, స్వామివారి సేవలోనే నేను ఉంటానండి. ఎందుకంటే గతంలో కూడా మీకు చెప్పి ఉన్నాను, కొత్త వాళ్ళకైతే మళ్ళీ చెప్తున్నాను. నాకు లైఫ్లో నాకు జరగదు, ఇంకా నా జీవితంలో అనుకున్నదైతే జరిగింది కాబట్టి చాలా సంతోషంగా ఇంకా ఆ స్వామి ఆరాధనలోనే నేను ఎప్పుడూ ఉంటాను. అది ఏంటన్నది 500 సబ్స్క్రైబర్స్ అయ్యాక చెప్తాను, మీ అందరితో పంచుకుంటాను నా సంతోషాన్ని. ఖచ్చితంగా గెస్ చేసేవాళ్ళు గెస్ చేసి కామెంట్లో తెలియజేయండి ఏమనుకుంటున్నారు అనేది. ఇలా అయితే స్వామి అమ్మవార్లకైతే చక్కగా మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను మంగళవారం రోజు. టెంపుల్కి కూడా వెళ్తూ ఉన్నానండి, కానీ రిపీటెడ్గా చూపించిన టెంపుల్సే మీకు చూపిస్తే మీరు బోర్ ఫీల్ అవుతారని చెప్పేసి నేనైతే కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయటం లేదు. స్పెసిఫిక్గా మాత్రమే మీకు వీడియోస్ అనేది తీస్తున్నాను. ఎందుకంటే వెళ్ళిన టెంపుల్కే వెళ్తున్నాను, నాకు దగ్గరలో ఉన్న టెంపుల్సే నేను వెళ్ళగలనండి, బయట అయితే వెళ్ళలేను నా హెల్త్ పరంగా అన్నిటి పరంగా. అందుకోసమే స్వామి అమ్మవార్లకి ఇలా హారతి ఇచ్చుకొని చక్కగా అమ్మ సంతోషించినట్టు నా మనసుకైతే చాలా గట్టిగా అనిపించింది. అమ్మ నవ్వుతున్నట్టు ఈ వెలుగులో లక్ష్మీదేవి చక్కగా నవ్వుతున్నట్టు అనిపిస్తుంది. చాలా సంతోషంగా అనిపించింది. ప్రశాంతంగా మంగళవారం రోజు ఇలా అయితే పసుపు దీపాలతోటి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నుంచి నా లైఫ్ అంతా, నా జీవితం అంతా అమ్మవారి సేవలోనూ స్వామివారి సేవలోనే జరుగుతుందండి. ఇంకా ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. నాకు ఒకటే కోరిక ఉన్నది, ఆ కోరిక అనేది తీరింది కాబట్టి ఆ దేవుడి సన్నిధిలోనే ఎప్పుడూ ఇంకా నేను ప్రతి అడుగులోనూ ఆ స్వామి సన్నిధిలోనే ఎక్కువ ఉండడానికి చూస్తాను. ఆ స్వామి ఆశీస్సులు కోరుకుంటాను. ఆ స్వామిని సేవించుకుంటూ నా జీవితం ఎల్లదీస్తానని నాకు గట్టిగా అనిపిస్తుంది. ఇంకొక కోరిక కూడా ఉందండి, ఏంటంటే ఎవరికైనా హెల్ప్ చేయాలి, సోషల్ సర్వీస్ అనేది నాకు చాలా ఇష్టం. బేసిక్గా నాకు ఉన్న ఫెసిలిటీని బట్టి నేను అది కూడా చక్కగా నిర్వర్తించాలని ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అనేవి నా మీద గట్టిగా ఉంటే ఖచ్చితంగా ఆ కోరిక కూడా నెరవేరుతుందని, అమ్మవారు ఆశీస్సులు ఇస్తారని, నాకు సేవ చేసుకునే భాగ్యం నాకైతే కలిగిస్తారని చెప్పేసి కోరుకుంటాను.
సర్వీస్ అంటే ఎంతో పెద్ద పెద్ద స్థాయిలో కాకపోయినా నాకు తగ్గంతలో నేను అనేది సర్వీస్ చేయడానికి ఎప్పుడూ ముందుంటాను. అమ్మవారి ఆశీస్సులు నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, అందరికీ, ఆడియన్స్ అందరికీ ఉండాలని హారతి తీసుకొని అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ thank you.